శ్రీ గురుభ్యో నమః. karthikamasam లో వచ్చే శుక్లపక్ష అష్టమి రోజుని గోపాష్టమి అంటారు. గోపాష్టమి అనేది శ్రీకృష్ణుణ్ణి, ఆవులను పూజించే పండుగ. ఇది కృష్ణుని తండ్రి నందమహారాజు బృందావనంలోని గోవులను సంరక్షించే బాధ్యతను కృష్ణుడికి అప్పగించినప్పుడు నిర్వహించిన వేడుక. గోపాష్టమి శ్రీకృష్ణుడికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు. కృష్ణ పరమాత్మ తన చిటికెన వేలితో గోవర్ధనగిరిని ఎత్తి నందవనంలోని గోపాలురను రక్షించిన రోజు. గోవర్ధనోద్ధారిగా నామాన్ని పొందిన పరమ పవిత్రమైన రోజు ఈ గోపాష్టమి. గోవు పరదేవతా స్వరూపం. గోవులకు అధిష్టాన దేవత సురభీదేవి, పరాశక్తి అయిన లక్ష్మీ స్వరూపం. శ్రీ సురభ్యై నమః అనే మంత్రాన్ని జపించి ఇప్పుడు చెప్పబోయే స్తోత్రాన్ని గోసన్నిధిలో పఠిస్తే ఆయురారోగ్య ఐశ్వర్యాలు, అభీష్ట సిద్ధులు సంప్రాప్తిస్తాయి. కీర్తి, ధనము, జ్ఞానం, క్షేమం ప్రసాదించే మహిమగల స్తుతి ఈ గోపాష్టమి స్తుతి. లక్ష్మీ స్వరూపాం పరమాం రాధా సహచరీం పరాం గవామధిష్టాతృదేవీం గవామాద్యాం గవాం ప్రసూం పవిత్రరూపాం పూతాం చ భక్తానాం సర్వకామదాం యయా పూతం సర్వవిశ్వం తాం దేవీం సురభిం భజే. నమో దేవ్యై మహాదేవ్యై సురభ్యై చ నమో నమః. గవాం బీజస్వరూపాయై నమస్తే జగదంబికే. నమో రాధాప్రియాయై చ పద్మాంసాయై నమో నమః. నమః కృష్ణప్రియాయై చ గవాం మాత్రే నమో నమః.
శ్రీకృష్ణ పరమాత్మ దేవాధిదేవుడు, సమస్త జీవరాశుల సంరక్షకుడు. ప్రతి జీవి కర్మఫలాలను పరిపూర్తి చేసుకునేందుకు వీలుగా ఏర్పడినవే ప్రకృతి నియమాలు. అవన్నీ భగవానుడి ఆదేశానుసారాలే. ఆ విధంగా ప్రతి జీవికి ఆయన రక్షణ ఉంటుంది. అయితే అన్యథా శరణం నాస్తి అని భక్తుల సంరక్షణ మాత్రం శ్రీకృష్ణుడే స్వయంగా చూస్తాడు. ప్రకృతి నియమాలను తిరగరాసైనా సరే, శపథాలను పక్కన పెట్టైనా సరే, అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తూ భక్తులకు తన ఆపన్న హస్తాన్ని అందిస్తాడు. తానే సర్వస్వం అని భావించే తన భక్తులను ఎలా కాపాడుకోగలడో తెలియచెప్పేదే గోవర్ధనలీల. గోవర్ధన పర్వతానికి గిరిరాజు అని కూడా పేరు. గిరిరాజ చాలీసా ప్రకారం ఒకసారి గోవర్ధనుడనే మహానుభావుడు పులస్త్య మహామునితో కలిసి బృందావనాన్ని సందర్శించాడు. అక్కడి అందాలను చూసి ముగ్ధుడయ్యాడు.
అక్కడే స్థిరంగా ఉండాలని ప్రార్థించాడు. దాని ఫలితంగా గోవర్ధనగిరిగా అవతరించాడు. భగవానుడి పాదస్పర్శతో పునీతమైన పర్వతం గోవర్ధనగిరి. గోకులకృష్ణుడి లీలలతో ప్రత్యక్ష సంబంధమున్న గొప్ప స్థలమిది. తనకు చేయవలసిన యజ్ఞయాగాదులను శ్రీకృష్ణుని వలన గోవర్ధనగిరికి జరిపిస్తున్నారని బృందవాసులపై దేవేంద్రుడు ఆగ్రహించాడు. ఇక్కడ కృష్ణుడు కేవలం ఒక పర్వతాన్ని పూజించమనట్లేదు, పర్వతాన్ని తన స్వరూపంగా భావించి పూజించమంటున్నాడు. అదేవిధంగా చేశారు వ్రజవాసులు. దేవేంద్రుడు ఆగ్రహంతో రగిలిపోయాడు. ఏడు రోజుల పాటు సంతతధారగా వర్షాలను కురిపించాడు. ఆ ఉపద్రవం నుంచి గోకులాన్ని కాపాడేందుకు ఒక చిన్న పుట్టగొడుగును ఎత్తినట్లు తన ఎడమచేతి చిటికెన వేలితో అవలీలగా ఆ గోవర్ధనగిరిని ఎత్తిపట్టి తన భక్తులను ఏడు రోజుల పాటు రక్షించాడు. అసామాన్యమైన ఆ ఘట్టం గోకులవాసుల భక్తిని, పరమాత్ముడి అనంత శక్తిని చాటింది. శ్రీకృష్ణుడు మానవుడే అయితే ఏడు రోజుల పాటు చిటికెన వేలి మీద గోవర్ధనగిరిని ఎత్తడం సాధ్యమయ్యే విషయమేనా? నిష్కల్మషమైన భక్తి ఉంటే భగవంతుడు ప్రసన్నుడవుతాడని చెప్పడానికి ఇది ఒక అత్యద్భుతమైన లీల. ఇది విని దీనిలోని ఆంతర్యాన్ని అర్థం చేసుకుంటే ప్రకృతిలోని ప్రతి అణువు నిండి ఉన్న పరమాత్మ తన భక్తుల్ని రక్షిస్తూనే ఉంటాడనే విషయం కూడా అర్థమవుతుంది. ఇంత కష్టపడి సాధించుకున్న నామం గోవిందనామం. ఏడు రోజులు గోవర్ధనగిరిని ఎత్తి రక్షించాడు, కటాక్షించాడు కాబట్టి ఆయన్ని గోవిందా అని పిలిచారు. గోవిందనామం స్మరిస్తే చాలు స్వామి పరిగెత్తుకుంటూ వస్తాడు తన ఆపన్నహస్తం అందించడానికి. ఇక్కడ గోవర్ధనాష్టకంలో ఏం చెప్పారంటే, గోవర్ధనాష్టకమిదం యః పఠేద్ భక్తి సంయుతః తన్నేత్ర గోచరో యాతి కృష్ణో గోవర్ధనేశ్వరః. అంటే ఈ గోవర్ధనాష్టకాన్ని ఎవరైతే శ్రద్ధాభక్తులతో నిత్యము పఠిస్తారో అటువంటి వారి జ్ఞాననేత్రానికి, అంటే అందరికీ జ్ఞాననేత్రం ఉంటుంది, అది ఉంటుందన్న విషయం మనకు తెలియదు. కానీ దీన్ని సద్భక్తితో పఠించిన వారికి సూక్ష్మనేత్రం అంటారు కదా, ఆ నేత్రానికి, జ్ఞాననేత్రానికి కృష్ణుడు గోవర్ధనుడిగా దర్శనమిస్తాడు. ఎంతటి అదృష్టం! ఆ గోవర్ధనేశ్వరుడికి ప్రణమిల్లుతూ గోవిందా గోవిందా గోవింద. ఓం గోవర్ధనగిరిదాత్రే నమః.
శ్రీ గోవర్ధనాష్టకం.
గుణాతీతం పరం బ్రహ్మ వ్యాపకం భూధరేశ్వరం గోకులానందదాతారం వందే గోవర్ధనం గిరిం. గోలోకాధిపతిం కృష్ణ విగ్రహం పరమేశ్వరం చతుష్పదార్థదం నిత్యం వందే గోవర్ధనం గిరిం. నానాజన్మకృతం పాపం దహేత్తూలం హుతాశనః కృష్ణభక్తిప్రదం శశ్వత్ వందే గోవర్ధనం గిరిం. సదానందం సదా వంద్యం సదా సర్వార్థసాధనం సాక్షిణం సకలాధారం వందే గోవర్ధనం గిరిం. సురూపం స్వస్తికాసీనం సునాసాగ్రం కృతేక్షణం ధ్యాయంతం కృష్ణ కృష్ణేతి వందే గోవర్ధనం గిరిం. విశ్వరూపం ప్రజాధీశం వల్లవీవల్లభప్రియం విహ్వలప్రియమాత్మానం వందే గోవర్ధనం గిరిం. ఆనందకృత్సురాసీసకృతసంభారభోజనం మహేంద్రమదహంతారం వందే గోవర్ధనం గిరిం. కృష్ణలీలారసావిష్టం కృష్ణాత్మానం కృపాకరం కృష్ణానందప్రదం సాక్షాత్ వందే గోవర్ధనం గిరిం. గోవర్ధనాష్టకమిదం యః పఠేద్భక్తిసంయుతః తన్నేత్రగోచరో యాతి కృష్ణో గోవర్ధనేశ్వరః. ఇదం శ్రీమద్ఘనశ్యామనందనస్య మహాత్మనః జ్ఞానినో జ్ఞానిరామస్య కృతిర్విజయతేతరాం. ఇతి శ్రీగోవర్ధనాష్టకం. శ్రీగోవర్ధనధరాష్టకం. గోపనారీముఖాంబోజభాస్కరం వేణువాద్యకం రాధికారసభోక్తారం గోవర్ధనధరం భజే. ఆభీరనగరీ ప్రాణప్రియం సత్యపరాక్రమం స్వభృత్యభయభేత్తారం గోవర్ధనధరం భజే. ప్రజస్త్రీవిప్రయోగాగ్నినివారకమహర్నిశం మహామరకతశ్యామం గోవర్ధనధరం భజే. నవకంజనిభాక్షం చ గోపీజనమనోహరం వనమాలాధరం శశ్వత్ గోవర్ధనధరం భజే. భక్తవాంఛాకల్పవృక్షం నవనీతపయోముఖం యశోదామాతృసానందం గోవర్ధనధరం భజే. అనన్యకృతహృద్భావపూరకం పీతవాససం రాసమండలమధ్యస్థం గోవర్ధనధరం భజే. ధ్వజవజ్రాదిసచ్చిహ్నరాజచ్చరణపంకజం శృంగారరసమర్మగ్నం గోవర్ధనధరం భజే. పురుహూతమహావృష్టిర్నాశకం గోగణావృతం భక్తనేత్రచకోరేందుం గోవర్ధనధరం భజే. గోవర్ధనధరాష్టకమిదం యః పఠేత్ సుధీః సర్వదాననన్యభావేన సకృష్ణో రతిమాప్నుయాత్. రచితం భక్తిలాభాయ ధారకానాం సనాతనం ముక్తిదం సర్వజంతూనాం గోవర్ధనధరాష్టకం. ఇతి శ్రీ గోకులచంద్రకృతం గోవర్ధనధరాష్టకం.